ముంచుకొస్తున్న తీవ్ర తుఫాను ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు. ప్రాంతీయ పరిపాలనా అధికారి అంకిత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన అధికారుల అత్యవసర సమావేశం ఎమ్మెల్యే గొల్లపల్లి పాల్గొని మాట్లాడారు. తుఫాను ప్రభావం కారణంగా యానాం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే కానీ ఎవరూ బయటికి రాకూడదని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని, తీర ప్రాంతాల గ్రామాలకు అయిన సావిత్రి నగర్, గిరియాంపేట మరియు దరియాల తిప్ప, దొమ్మటేపేట, ఫరంపేట గ్రామాల ప్రజలు కొంతమంది గృహాలు శిథిలావస్థకు గురి అయ్యాయని, అటువంటి వారు మరియు నూతనంగా గృహ నిర్మాణం చేసుకుంటున్న వారు సైతం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. ముఖ్యంగా మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లకూడదని ఆయన తెలిపారు.
I glance.
అది Sir, అది అమౌంట్ ఎక్సెస్ అవుతుంది.
Started around 11 o'clock.
Evening 6:30, 7 o'clock.
No, sir, 11:30, 11 o'clock they have to start distributing. And then it will complete at 1, 1, 1, 1:30. అంతేనండి? 11, 11:30కి స్టార్ట్ చేస్తే
అదే సార్, అప్పులాగా బాయిలర్స్ కూడా వర్క్ అవ్వలేదు. అదే చెప్తున్నాను సార్.
ఓకే, అదే చెప్తాను.
బాయిలర్ రెండు బాయిలర్స్ మీరు వచ్చినప్పుడు నుండి అప్పుడు 3 సంవత్సరాలు 12 నుండి కూడా మనకి Whole Yanam was inundated.
Every area, the coastal belt, even city is inundated.
Whole Yanam was inundated. Whole.
That is different perspective, but cyclone is different. I don't.
Yanam మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు బంగాళాఖాతంలో వాయుగుండం వల్ల ఏర్పడిన అల్పపీడనం, దీనికి సుమారు Kakinada, యానం ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, సైక్లోన్ అని చెప్పి ఇప్పటికే ఎల్లో అలర్ట్స్ సూచించడం జరిగింది. మన యానంకి అన్ని ప్రాంతాల్లో కూడా సైక్లోన్ షెల్టర్ కానీ అన్నిటికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడే మన డిప్యూటీ కలెక్టర్ గారితో మీటింగ్ జరిగి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఏరియాలో మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేయాలని, దానికి ప్రజలు ఎక్కడెక్కడైతే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందో, సైక్లోన్ అనేది 96 తుఫాన్ కంటే కూడా ముందు పెద్దగా వస్తుంది అన్నట్టు అన్ని కూడా అంచనాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మత్స్యకారులు ఇప్పటికే వేటకు వెళ్లకుండా ఉండాలని చెప్పి నిన్నటి నుంచి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీసు వారు కానీ, పీడబ్ల్యూడి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా ఈ పునరావాస కేంద్రాలకు ప్రతి ఏరియాలో కూడా ఏర్పాటు చేయని ఈ అన్ని వాటికి కూడా ప్రజలు వచ్చి ఏమైనా ఇబ్బంది ఉన్నా, సరిగ్గా భారీ వర్షాలు పడినా లేకపోతే పిడుగులు పడినా దేనికైనా కూడా అన్ని ఆలోచించి ఎటువంటి పరిస్థితులు, కొంతమంది చాలా పగిలిపోయిన ఇంట్లో ఉంటున్నారు ఇప్పటికే, రేకుల షెడ్లలో కానీ చాలా వాటిలో ఉంటున్నారు. కాబట్టి అవి మీరందరూ కూడా మీ ఇంట్లో మీకే తెలుస్తుంది. దయచేసి గమనించి పునరావాస కేంద్రాలకు వస్తారని, అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఏర్పాట్లు అవి కూడా మాట్లాడడం జరిగింది. రేపు సిచ్యువేషన్ బట్టి, పరిస్థితిని బట్టి అవి మన సైక్లోన్ ఎఫెక్ట్ స్టార్ట్ అయినప్పుడు అది దేవుడి దయ వల్ల అది రాకూడదని మనం అందరూ కూడా కోరుకుందాం. అటువంటి పరిస్థితి కానీ ఎదురైతే దానికి సంబంధించి ఫుడ్ ఏర్పాట్లు కానీ ప్రతి హాస్పిటల్ ఏర్పాట్లు కూడా అన్ని ఏవైతే రెడీగా ఉండాలో అన్ని కూడా డిపార్ట్మెంట్స్ అందరితో కూడా మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రజలందరూ కూడా ఆందోళన పడకుండా ధైర్యంగా ఎన్నో మన ముందు ఫ్లడ్స్ అదేవిధంగా మిగతా సైక్లోన్స్ కూడా ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ప్రజలు అందరూ కూడా ఒకరికొకరు రాజకీయాలు కానీ పార్టీలు అటువంటి ఏది లేకుండా ఎన్జిఓస్ అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ సెలవు.